అదే తనకి ఎంత వచ్చినా సరే ఎంతో కొంత అతను హెల్ప్ చేస్తుంటే బాగుండు అనేది నా అభిప్రాయం అనమాట.
అంటే హెల్ప్ చేశారు కదా, అంటే కొన్ని వీడియోస్ అయితే బయటకు వచ్చాయి కదా.
అదే నా
1 లక్ష రూపాయలు ఇచ్చినట్టు వీడియోస్ అయితే బయటకు వచ్చాయి.
అదే అందరూ ఇట్లా వీడియోస్ వెళ్ళిన తర్వాత వచ్చినాయి. అది కూడా ఈ మధ్యనే, స్టార్టింగ్లో ఎక్కడా చేయలేదు, అర్థమైందా?
ఈసారి ఎవరైనా రైతు బిడ్డలు నమ్మే ఛాన్స్ ఉందంటారా?
రైతుల కోసం ఇప్పుడు మనం యాజ్ ఏ మనుషులు ఒకటి డబ్బు రాకముందు ఒకలా మాట్లాడుతాం, డబ్బు వచ్చిన తర్వాత ఎవరైనా ఒకలానే ఉంటుంది. ఇప్పుడు నా అవసరాలు నాకు తెలుస్తాయి, డబ్బు రాకముందు నేను ప్రజలకు చేస్తానంట, డబ్బు వచ్చిన తర్వాత నా అవసరాలు అరే నేను ఎదగాలి, నేను బాగుపడాలి అని అనుకుంటారు తప్ప ఈ ఎవరైనా సరే చేద్దాం హెల్ప్ చేద్దాం అంటే అంబానీ అంతటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అది నేను చెప్తున్నాను.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ నుంచి అతను విన్ అయ్యి బయటకు వచ్చిన తర్వాతనే అమౌంట్ వచ్చాయా, కొన్ని రోజుల తర్వాత వచ్చాయంటారా?
బిగ్ బాస్ ఇప్పుడు బిగ్ బాస్ ఎట్లా అంటే చెక్ వెంటనే రిలీజ్ అయిపోతాయి అనమాట. నీకు బిగ్ బాస్లో నువ్వు బయటకు వచ్చిన వెంటనే ఎవరి చెక్ వాళ్ళకి వెంటనే వచ్చేస్తుంది, వన్ వీక్లో వచ్చేస్తుంది, నాకు తెలుసు, అది నేను చెప్తున్నాను.
అంటే శివాజీ గారే ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, బిగ్ బాస్ నుంచి వచ్చేటివి పేమెంట్స్ అనేది మాకు ఒక 90 డేస్ తర్వాత వస్తాయి, అంతవరకు మాకు పేమెంట్స్ రావు అని చెప్పేసి
3 మంత్స్ వరకు
ఇప్పుడు నాకు పర్సనల్గా బిగ్ బాస్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఓకేనా?
చెప్పారు.
వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను కదా, బిగ్ బాస్ పేమెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత 1 వీక్ కానీ 15 డేస్ కానీ రిలీజ్ చేస్తారు బిగ్ బాస్. ఏ ఛానల్ అయినా సరే టెలికాస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఢీ కానివ్వండి, మల్లెమాలకు సంబంధించింది ఏ ఛానల్ అయినా సరే నీ షో నీ రిలీజ్ అయిన తర్వాత వితిన్ 1 వీక్ ఆర్ 15 డేస్లో మీకు చెక్స్ అయితే వచ్చేస్తాయి. అది ఇంకా
ఫైనల్గా ఈసారి ఒక కామన్ మ్యాన్ అంటారు కదా, ఏ డిపార్ట్మెంట్ ఉంటే అంటే ఏ ఫీల్డ్ నుండి ఒక కామన్ మ్యాన్ తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు కామన్ మ్యాన్ అంటే ఇప్పుడు ఒక యూనిక్ పర్సన్ అయి ఉండాలి. అంటే అందరిలో ఒకరిలా ఉండకూడదు అనమాట. అదే అతను ఏదన్నా అచీవ్మెంట్స్ ఏదన్నా ఏమన్నా సాధించిన వాడు అయి ఉండాలన్నమాట. సో అలాంటి పర్సన్ని తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతేగాని కామన్ మ్యాన్ అని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొస్తే బిగ్ బాస్ ఎవరి వారు కూడా కామన్ మ్యాన్ అని చెప్పేసి అందరూ దద్దోజనం వాళ్ళందరిని తీసుకొచ్చి పెట్టారు. అలా కాకుండా రంగస్థలం ఆర్టిస్టులు, కళాకారులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని ఇప్పుడు వరకు ఎంతో టాలెంట్ ఉన్నా సరే బయటకు రాని వాళ్ళు చాలామంది, స్టేజ్ షోలకే పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అలాంటి వాళ్ళని తీసుకొస్తే వీళ్ళకి రేటింగ్ రాదు కదా.
రేటింగ్ రాదు కదా మీకు, టీఆర్పీ కావాలిగా మీకు.
ఇప్పుడు అదే కదా యూనిక్ ఉన్న వాళ్ళని. ఇప్పుడు బిగ్ బాస్ అనేది దేనికోసం చేస్తున్నాం? ఇప్పుడు బయట 4 డైలాగులతో ఫేమ్ అయిపోయింది, ట్రోల్ అయిపోయాము, వాళ్ళని తీసుకొస్తే బిగ్ బాస్కి రేటింగ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
బిగ్ బాస్ రేటింగ్ అంటే పాపులర్ పర్సన్ వస్తేనే వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు, మేము అనుకోవడం కాదు. ఇప్పటి వరకు ఏ సీజన్ చూసినా సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు, అది సీరియల్స్లో కూడా మీరు అన్నట్టు యావరేజ్ సీరియల్స్లో వాళ్ళని తీసుకోరు, పూర్తి రేటింగ్ సీరియల్స్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు.
అదే అంటున్నాను కదా. అదే బిగ్ బాస్ ఏంటంటే ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్స్ అందరినీ ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే బాగుంటుంది. ఒక పర్సన్, ఒక కామన్ మ్యాన్ తీసుకొచ్చే వాళ్ళని కొంచెం వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఏమిటి, వాళ్ళు ఏం సాధించారు, ఒక గేమ్స్ పరంగా ఏదైనా ఏదో ఒక దానిలో దేశం కోసం ఏదో ఒకటి చేసిన వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళని తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఫైనల్గా బిగ్ బాస్ 8
ఉమ్.
ఎలా ఉండబోతుంది అనుకుంటారు మీరు? అంటే
ఈసారి రెండు హౌస్లు ఉంటాయి అంటున్నారు, ఎంతవరకు నిజం అబద్ధం అది?
అదే ఇప్పుడు ఒక హౌస్ని భరించడమే కష్టంగా అనిపించింది.
అంటే 8 లోగో కూడా మనకి పైన ఒకటి కింద ఒకటి ఉంది కదా, 8 అటు నుంచి ఇటు నుంచి.
అదే అంటున్నా, అడ్డంగా ఉంది కొంచెం. అదే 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 అంటున్నా. అందుకోసమనే బిగ్ బాస్ అందరూ అయితే ఎంజాయ్ చేస్తాం ఖచ్చితంగా అయితే. సో బిగ్ బాస్ బాగా హైలైట్ చేసేది యూట్యూబ్ మాత్రమే. యూట్యూబ్ మాత్రమే హైలైట్ చేస్తుంది అనమాట. బిగ్ బాస్లో ఏం జరిగిద్ది అనేది చూడడానికి కారణం యూట్యూబ్ మాత్రమే. సో ఎంటర్టైన్మెంట్ వరకు ఇస్తే బాగానే ఉంటుంది. అందరిని తీసుకెళ్ళి అందులో గొడవలు పెట్టడానికి బాగోదని నా అభిప్రాయం.
అంటే బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో కదా అన్న? బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో కదా?
బిగ్ బాస్ అనేది రియాలిటీ షో అని అది మనం అనుకుంటున్నాం. అది రియాలిటీనో ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధం అనేది ఖచ్చితంగా ఎవరికి తెలియదు. బిగ్ బాస్ వల్ల నేమ్స్ పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి చాలామంది ఉన్నారు. బిగ్ బాస్ వల్ల పేరు వచ్చి బయటకు వచ్చిన తర్వాత అవకాశాలు వచ్చి అవకాశాలు వాళ్ళ వెంటపడి ఎక్కడా కూడా లేదు.
అంటే బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో. వచ్చేసి ఏసీలో ఉన్నటువంటి వాళ్ళని ఏసీలోకి తీసుకెళ్ళేసి అక్కడ ఎంజాయ్మెంట్ చేయమని చెప్పేసి చెప్తున్నారు కదా, అది కరెక్ట్ అని అంటారు?
అదే అంటున్నాను కదా. ఆహా,
ఒక నార్మల్ పర్సన్ని ఏసీలో ఉంచడం కానీ, లేదు అంటే ఒక ఏసీలో బ్రతికేటువంటి జీవితాలని ఒక ఏమంటారు గుడిసెలో బతికేటట్టు చేయడం కానీ, అలాంటి కంటెంట్ తీసుకొస్తే బాగుంటుంది అంటారా?
నా నా ఇప్పుడు బ్రదర్ ఏంటంటే ఒక ఆర్టిస్టు ఒక ఎదిగిన తర్వాత వాళ్ళు ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు అందులోనే ఉంటారు. ఇప్పుడు నువ్వు నేను ఒక 40 డిగ్రీస్ ఎండలో ఉంటాం, అలా వచ్చి అలా అలా ఉండగలరా? ఉండలేరు. మనం ఏసీలోకి వెళ్తే ఉండలేము. అట్లా ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. సో అది ఇప్పుడు శివాజీ గారు లాస్ట్ టైం గేమ్స్ పరంగా చూసుకుంటే అన్నీ అటర్ ఫ్లాప్ అనమాట. కానీ ఆయన మాట తీరు, ఆయన విధానం అందరూ నచ్చింది, ఆయన అందరికీ జనాలకు నచ్చింది కాబట్టి ఆయన్ని అంతవరకు ఉంచారు. అది.
Okay, thank you.